ప్రచార్య బ్రహ్మశ్రీ. శ లాక రఘునాథ శర్మ గారు భాగవత నవనీతం 70వ భాగం 4.9.20. శ్రీహరి సౌరతత్వం. శౌనక మహర్షి సూత మహామునితో ఇలా అంటున్నారు: మహాత్మా, బ్రహ్మరాతుడైన శుకులవారు విష్ణురాతుడైన పరీక్షిత్తు భాగవతం వినిపిస్తూ సూర్యతత్వానికి సంబంధించిన మహా విషయాలు ప్రబోధించారు. ఋషులు, గంధర్వులు, నాగులు, అప్సరస, యక్షులు, రాక్షసులు, దేవతలు అని 7 గణాలున్నాయి కదా. ఆ గణాలు ప్రతి నెలలో మారుతూ ఉంటాయని విన్నా. అలా మారే గణాలు 12 గణాల వాడు 12 రూపాలు, 12 పేర్లు సూర్య భగవానుడితో కలిసి చేసే పని ఏమిటి? దాని వాటికి పేరు లేదు. ఈ విషయాలు వివరించి చెప్పాల్సిందిగా నిన్ను ప్రార్థిస్తాను. సూతల వారు శౌనకుల ప్రశ్నకు చాలా సంతోషించారు. ఆనందంతో ఆ సౌరతత్వాన్ని ఇలా వివరించారు. మహర్షి, సకల ప్రాణులలో ఆత్మస్వరూపుడు శ్రీ మహావిష్ణు. ఈ సమస్త లోకాల వ్యవహారాన్ని ఆ స్వామి ఆదిత్యుడై నిర్వహిస్తా. ఆ నిర్వహణకి సూర్యమండలాత్మక లోకతంత్రం. దీన్ని గురించి ముచ్చటిస్తా. ఆదిత్యుడంటే అంతర్యామి అయిన పరమాత్మ. నిజానికి ఆదిత్యుడు ఒక్కడే, కానీ పరాశరాది మహర్షులు అతన్ని 12 రూపాల్లో వర్ణించారు. అవన్నీ వేదంలో నిర్వహించాల్సిన యజ్ఞక్రియలకు మూలం. మహర్షి, పరమాత్మ యజ్ఞస్వరూపం. అతడికి 9 వ్యవహారాలు: కాలం, దేశం, యజ్ఞక్రియ, యజ్ఞకర్త, స్రువం మొదలైన ఉపకరణాలు, 6 వేరువేరు పేర్లు గల యాగాది కర్మాలు, 7 వేద మంత్రాలు, 8 హవిస్సుకు సంబంధించిన ద్రవ్య చరువు పురోడాశం మొదలై 9 ఫలం అని. కాలరూపాన్ని ధరించినటువంటి భగవంతుడు చైత్రం మొదలైన మాసాలు 12 గణాలతో కలిసి తిరుగుతూ లోకతంత్రాన్ని నడిపిస్తూ ఉంటాడు.
సౌర గణచక్రం. శౌనక మహర్షి ఇవన్నీ ఆదిత్య రూపుడై శ్రీ మహావిష్ణువు యొక్క విభూతి. పాపాలు పోవటానికి, పుణ్యాలు కలగటానికి వీటిని ఉభయ సంధ్యలలో స్మరి. ఈ గుణ గణాల కార్య విశేషాలు ఋషులు వేదమంత్రాలతో ఆదిత్య భగవానుని స్తుతిస్తారు. గంధర్వులు స్వామి యశస్సును పాడుతా, అప్సరస నాట్యం చేస్తా, యక్షులు రథాన్ని అలంకరిస్తా, రాక్షసులు రథానికి రెండు వైపులా ఉండి ముందుకు సాగటానికి ఉపయోగపడ, అంటే ట్రాఫిక్ జామ్ లాగా. సర్పాలు రథాన్ని లాగే మోకులుగా. అలాగే వాలఖిల్యులనే ఋషులు సూర్యరథానికి ఎదురుగా నిలబడి స్వామిని స్తోత్రం చేస్తారు. ఈ విధంగా ఆది మధ్యాంతాలు లేని కాలాత్మక పరమేశ్వరుడై ప్రతి కల్పంలో ఈ విధంగా కాలచక్రాన్ని ప్రవర్తింపచేస్తూ లోకాలను సంరక్షిస్తూ ఉంటారు. సౌర గణ చక్రం ఎలా ఉందో చెప్పు. ఒక్కొక్క మాసం అక్కడుండే ఆదిత్యుడి పేరు ఋషి, రాక్షసుడు, యక్షుడు, అప్సరస, గంధర్వుడు, సర్పం అనేటువంటి విభాగాల కింద చెప్తుంది. చైత్రం ధాత, ఋషి పులస్త్యుడు, హేతి రాక్షసుడు హేతి, యక్షుడు రథకృత్, అప్సరస కృతస్థలి, గంధర్వుడు తుంబురుడు, సర్పం వాసు. వైశాఖ మాసం ఆదిత్యుడి పేరు ఆర్యముడు, ఋషి పులహుడు, ప్రహేతి రాక్షసుడు, అధౌజుడు యక్షుడు, పుంజిక స్థల అప్సరస, గంధర్వుడు నారదుడు, సర్పం కచ్చనీరు. అలాగే జ్యేష్ఠ వైశాఖం వైశ్యేష్ఠ మిత్రుడు అత్రి పౌరుషేయుడు, రథస్వరుడు మేనక హాహ తక్షకు. ఆషాఢం వరుడు వశిష్ఠుడు చిత్రస్వరుడు సహజన్యుడు రంభ ఊహు శుక్రుడు. శ్రావణ ఇంద్రుడు అంగిరసుడు వర్యుడు సురోత ప్రమ్లోద విశ్వావసు ఏలావ్రతుడు. భాద్రపదం వివస్వతుడు భృగు వ్యాఘ్రుడు అసారణుడు అనుమ్లోద ఉగ్రసేనుడు శంఖపాలు. ఆశ్వయుజం త్వష్ట జమదగ్ని బ్రహ్మపేతుడు శతజిత్ తిలోత్తం ధృతరాష్ట్రుడు శంబళం.
కార్తీకం విష్ణువు, విశ్వామిత్రుడు, నఖాపీతుడు, సత్యజిత్, రంభ, సూర్యవర్చుడు, అశ్వతర. మార్గశిరం అంశువు, కశ్యపుడు, విద్యుత్శత్రు, తాక్షుడు, ఊర్వశి, ఋతసేనుడు, మహాశంఖ, పుష్యం, భగుడు, ఆయు, స్ఫూర్జుడు, పూర్ణుడు, పూర్వచిత్, అరిష్టనేమి, కర్కోటకు, పూషుడు. మాఘంలో గౌతముడు, వాతుడు, సురుచి, ఘృతాచి, సుషేణుడు, ధనంజయుడు. ఫాల్గుణ మాసంలో ఆదిత్యుడి పేరు పర్జన్యుడు, ఋషి భారద్వాజుడు, రాక్షసుడు వర్చ, యక్షుడము క్రతువు, అప్సరసము సేనజిత్తు, గంధర్వుడము విశ్వుడు, సర్పము ఐరావత. భాగవత సంక్షిప్త ప్రణాళిక. సూతుల వారు ఇంకా ఇలా ప్రవచనం చేస్తారు. నమో ధర్మాయ మహతే నమ కృష్ణాయ వేదసే బ్రహ్మణేభ్యో నమస్కృత్య ధర్మాన్ వక్షే సనాత. మహాధర్మస్వరూపుడైన భగవంతుడి నమస్కారం. విశ్వాన్నంతటినీ సృష్టించి పాలించి లయం చేసుకునే కృష్ణ పరమాత్మకు నమస్కారం. బ్రహ్మజ్ఞాన సంపన్నులైన మహాత్ములకు నమస్కరించి సనాతనాలైన ధర్మాలను చెప్తున్నా. విప్రవరేణ్యులారా, మీకు ఎంతవరకు పరమాద్భుతమైన విష్ణు చరితాన్ని వినిపించ అవన్నీ మానవ జాతిని సంసార సాగరం నుండి తరింప చెయ్యటానికి పరమ సాధనం. శ్రీమన్నారాయణ సర్వజనుల సర్వ పాపాలు పోగొట్టగా అతడు సర్వ నరులకు గతి, అందరి ఇంద్రియాలకు ఈశ్వరుడు, భాగవతులకు పాలకు. ఆ భగవంతుడి అద్భుత చరిత్రే భాగవతం. ఇందులో పరబ్రహ్మ తత్వమే ప్రధానంగా ప్రస్తుతికి వచ్చింది. సృష్టి స్థితి లయాల వివరాలన్నీ ఇందులో ఉంటాయి. భక్తి యోగం, వైరాగ్యం, పరీక్ష ఉపాఖ్యానం ఇందులో ప్రస్తావన. వ్యాస నారద సంవాదంతో ఇది ప్రారంభమయ్యింది. రాజర్షి పరీక్షిత్ విప్రశాపం వల్ల ప్రాయోపవేశం చేయాల్సి రావడం, శుకయోగి అతనికి భాగవత కథ ఉపదేశించడం మొదలైన విషయాలు ప్రథమ స్కంధం విషయాలు. యోగ ధారణతో శరీరాన్ని క్షయించే విధానం, బ్రహ్మ నారద సంవాదం, శ్రీ మహావిష్ణువు అవతార సంగ్రహ పరిచయం రెండవ స్కంధం. ప్రాకృత సృష్టి ఎలా జరిగిందో కూడా విదుర ఉద్ధవుల సంవాదం, విదుర మైత్రేయుల సంవాదం, పురాణ సంహితలను గురించి ప్రశ్నలు, ప్రళయకాలంలో పరమాత్మ ఎలా ఉంటాడు మొదలైనవన్నీ 3. ప్రాకృత సృష్టి, మహత్తత్వం, అహంకారం, పంచతన్మాత్ర, సూక్ష్మ మహాభూత, 7 ప్రకృతి వికృతుల సృష్టి, బ్రహ్మాండాల ఉత్పత్తి, విరాట్ పురుషుని స్థితి, కాలపు స్థూల సూక్ష్మ రూప, శ్రీమన్నారాయణుడి బొడ్డు తామర ఏర్పడిన విధానం, ప్రళయ సముద్రం నుండి మహావిష్ణు భూదేవిని ఉద్ధరించ, ఆది మహావరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి అంతం చెయ్య, భిన్న జాతుల సృష్టి, భిన్న లోకాల సృష్టి, మిథున సృష్టి మొదలైన అంశాలు కూడా మూడవ స్కందం. స్వయంభువ మను శతరూప దంపతుల వృత్తాంతం, కర్దమ ప్రజాపతి చరిత్ర, అతని సంతానమైన తొంబండుగురు కన్యలు వేర్వేరు మహర్షులకు ధర్మపత్నులు కావడం, కపిల మహర్షి అవతరించి తల్లి అయిన దేవహూతి తత్వరహస్యాలను ఉపదేశించడం మొదలైనవి కూడా మూడవ. నాలుగులో మరీచి మొదలైన తొంబండుగురు ప్రజాపతుల ఉత్పత్తి, దక్షయజ్ఞ ధ్వంసం, ధ్రువ చరిత్ర, పృథు చక్రవర్తి గాథ, నారద ప్రాచీన బర్హి సంవాదం, పురంజనోపాఖ్యానం. ఐదులో ప్రియవ్రత చరిత్ర, నాభి, వృషభుడు, భరతుడనే వాళ్ళ చరిత్రలు, ద్వీపాల, దేశాల, సముద్రాల, పర్వతాల, నదుల వర్ణన. ఆరులో దక్షుడి పుట్టుక, ప్రచేతల నుండి అతని పుత్రికలు సంతానం కలగడం, వాళ్ళ వల్ల దేవతలు, అసురులు, మానవులు, పశుపక్షాదులు, పర్వత ఏర్పడటం, వృత్రాసురుడు పుట్టడం, వాడికి పరమగతి లభించడం అనే అంశం. ఇంకా ఏడవ స్కంధం హిరణ్యాక్ష హిరణ్యకశిపుల ప్రవృత్తులు, ప్రహ్లాద చరిత్ర. అష్టమ స్కంధం మన్వంతరాల వివరణ, గజేంద్ర మోక్షం, ఆయా మన్వంతరాలు శ్రీ మహావిష్ణు మత్స్య కూర్మ ధన్వంతరి హయగ్రీవాది అవతారాలతో లోకాలను కాపాడటం, అమృతం కోసం దేవదానవు క్షీరసాగరం మథనం చేయడం మొదలైనవి. తొమ్మిదిలో రాజవంశాల వర్ణనం, ఇక్ష్వాకు వంశ విస్తారం, సుద్యుమ్న చరిత్ర, ఇలా ఉపాఖ్యానం, తార చరిత్ర, సూర్యవంశ రాజుల చరిత్ర, సదా శశానుడు, మృగమహారాజు వాళ్ళ గాథలు, సుకన్య, శర్యాత్, కకుత్సుడు, ఖట్వాంగుడు, మాంధాత్, సౌభరి, సగరుడు మొదలైన మహాత్ములు అద్భుత చరిత్రలు, సంగ్రహ శ్రీరామ చరిత్ర. ఇది సకల పాపాలు పోగొట్టే అద్భుతంగా.
జనక మహారాజుల వంశకీర్తన, పరశురామ చరిత్ర, పురూరవ యయాతి నహుష దుష్యంత పుత్రుడైన భరత శంతన అతని కుమార భీష్ముడైన చంద్రవంశ రాజుల చరిత్ర సంగ్రహం, యయాతి కుమారుడైన యదువు చరిత్ర విస్తారంగా ఇందులో. దశమస్కంధం. భాగవతం అంటే దశమస్కంధమే అన్నంత ప్రఖ్యాతి పొంది కృష్ణ అవతార గాథ లోకంలో కనబ వసుదేవుడి ఇంట పుట్టడం, నందగోకులంలో పెరగటం, పూతన శకటాసుర తృణావర్త బకాసుర వత్సాసుర ధేనుకాసుర ప్రలంబాసురుల మొదలైన రాక్షస సంహారం వాళ్ళ పరివారంతో సహా. తర్వాత పసితనంలోనే పంపిన దివ్యావతార పురుషుడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇంకా దావాగ్ని జ్వాలలో చిక్కుబడిన గోపాలులను కాపాడడం, కాళీయను పొగరణచడం, కొండ చిలువ మింగిన నందుని రక్షించడం మొదలైన కాత్యాయని వ్రతం, తర్వాత గోపికలను కరుణించడం, యజమానులైన బ్రాహ్మణుల పత్తులు సమర్పించ యజ్ఞ ప్రసాదాన్ని గోపకులకు పెట్టి తాను తినడం, విప్రవర్యుల పశ్చాత్తాపం అనే వృత్తాంతం. కోపించిన ఇంద్రుడు కొందగోకులాన్ని రాళ్ల వానతో చిందరవందర చేయ గోవర్ధనగిరి ఎత్తిపట్టి 7 రోజులు నిశ్చలంగా నిలిచి గోవులను గోపాలులను కాపాడి అద్భుత చరిత్ర. అలాగే శరద్రాత్రులలో గోపకాంతలతో రాసక్రీడ చేసిన ఆ వరుసలో శంఖచూడ అరిష్ట కేసి రాక్షసు శ్రీకృష్ణుని అవతార కర్తవ్యంలో భాగమై హతుడై అక్రూరుడు కంసుడి ఆజ్ఞ మేర బలరామకృష్ణులను మధురను తీసుకురావటానికి రావడం, బృందావనంలో గోపికలంతా కన్నీరు మున్నీరుగా విలపించడం, వాళ్ళని ఓదార్చి రామకృష్ణులు మధురకు చేరడం, అక్కడ వాళ్ళు మొదటగా కువలయాపీడమని మదగజాన్ని మర్దించడం, చాణూరుడు ముష్టికుడు అనే గొప్ప భుజబలం గల మల్లులు రామకృష్ణులు మట్టి కరిపించారు. కంసుడి వధించి దేవకీ వసుదేవులకు బంధ విమోచనం కావించి ఉగ్రసేనుల వాళ్ళని కంసుని తండ్రి మధురకు రాజుగా చేయి. సాందీప మహర్షి గురుకులంలో సంప్రదాయబద్ధంగా సద్విద్య సాధించడం, గురుదక్షిణగా ఎప్పుడో చనిపోయిన గురుపుత్రుడు బ్రతికించి సమర్పించి, కృష్ణుడి చిన్ననాటి చెలికాడు ఉద్ధవుడు బలరాముడితో అతని కూడా కలుపుకొని యదువంశం వాళ్ళందరి ఎన్నో విధాలైన మేలు పనులు చేసి, జరాసంధుడు ఒక కొరకరాని కొయ్యగా మారి అనేక మంది రాజులను బలి ఇవ్వటానికి బంధించారు. అతని దగ్గర అనేక అక్షౌహిణుల సైన్యం.
ఈ ఉపాయంతో సేనలన్నింటినీ కృష్ణుడు ముందుగా చంపి పనిలో పనిగా కాల ఎవడి రూపుమా భూమిని నిష్కంటకం చేశాడు. అయినా యాదవులకు జరాసంధుడి వల్ల ముప్పు తప్పల. కృష్ణుడు యాదవులందరినీ జరాసంధుడి నుంచి కాపాడటం కోసం దక్షిణ సముద్రం లోపల ద్వారవతి అనే మహానగరాన్ని నిర్మింపచేసి దక్షేమంగా తన వాళ్ళందరి అక్కడు తరలించి మానవ మాత్రులకు సాధ్యమయ్యే విషయం కాదు. అందువల్లనే కృష్ణం వందే జగద్గురు. మహాలక్ష్మీ రుక్మిణీదేవిగా అవతరించి విదర్భ దేశంలో కుండినపురంలో పేరుకు రాజు భీష్మకుడైన పెత్తనమంతా రుక్మిణి. ఆ మహానుభావుడు బంధువులందరి మాటలు కాదని శిశుపాలుడుకు ఆమెను భార్యగా చెయ్యటానికి సంకల్పించి రుక్మిణీదేవి కోరుకున్నవాడు వాసుదేవుడు. ఆయన కోరిక మేర కుండిన నగరానికి వెళ్ళి అందరూ చూస్తుండగా రాక్షస వివాహ పద్ధతిలో ఆమెను దక్కించుకొని ద్వారకు చేరు. సత్యభామ కోరిక మేరకు స్వర్గలోకానికి వెళ్ళి ఇంద్రుడి అధీనంలో ఉన్న పారిజాతాన్ని బలసాహసాలు ఉపయోగించి భూమి మీదకి తెచ్చి లోకకంటకుడైన నరకాసురుణ్ణి పరిమార్చి చెరలో ఉన్న 16,000 రాజకన్యలు సునాయాసంగా చేసి సువాసినులుగా మార్చి రక్షించిన మహా బాణాసురుడితో యుద్ధం చేసి శివుడి సంరక్షణలో ఉన్న అతని చేయి చేతుల్లో ఖండించిన ఏకవీరుడు కృష్ణుడు. ఇంకా కృష్ణుడు శిశుపాల పౌండ్రక శాల్వ దంతవక్త శంబర ద్వివిద పీఠ మురాసుర పంచజనుడనే మొదలైన రాక్షసులు సంహరించి భూభారం తొలగి కురుక్షేత్ర మహాసంగ్రామాన్ని అంతా తానే అయి పాండవులకు రాజ్యమే. ఏకాదశ స్కందం. కృష్ణావతారం ప్రధానంగా భూభారాన్ని తొలగించి ధర్మస్థాపన చెయ్యటానికే ఏర్పడి అతనుడు దేవతాంశాలు పెద్ద సంఖ్యలో భూమికి దిగివచ్చిన యాదవులు మహాబల పరాక్రమాలతో విర్రవీగిపోతూ వాళ్ళని మరెవ్వరూ చంపలేరు. అది గమనించిన స్వామి వాళ్లలో వాళ్ళకే కలహం కల్పించి వాళ్ళందరినీ మళ్ళా స్వస్వరూపాలు పొందేట్టు చేశారు. బాలసఖుడు ఉద్ధవుడి సర్వ వేదాంత రహస్యాలు సమగ్రంగా బోధించి వృత్తాంతం పై యాదవ ఉపసంహారంతో ఏకాదశ స్కంధంగా రూప వచ్చిన పని చక్కబెట్టు ఆత్మయోగంతో వైకుంఠానికి చేరుకున్న అంశం కూడా ఇందులో. ద్వాదశ జగద్గురువులు వేదవ్యాసులు భాగవత్ 12 స్కంధంలో ఆయా యుగాల మానవుల వ్యవహార పద్ధతులు, కలియుగపు విపరీత ధోరణులు, 4 విధాలైన ప్రణయాలు, సృష్టి రహస్యాలు మానవ జాతికి చెప్పారు. జ్ఞానమూర్తి శుకుడి వలన సంస్కరింపబడిన పరీక్షిత్ మహారాజు ముక్తి పొందిన విషయం. తరువాత వేద విజ్ఞానం, పురాణ విజ్ఞానం, పురుషోత్తముని అంగోపాంగాల జ్ఞానం, విశ్వాత్ముడైన సూర్యదేవుడి స్థితిగతుల విజ్ఞానం మొదలైన విషయాలన్నీ నిబంధించి భాగవత గ్రంథం జ్ఞాన విజ్ఞానాల మహాసర్వస్వ పేటికని సహస్ర ప్రమాణంగా నిరూపించి చిట్ట చివరకు సూతుల వారు శౌనకాది మహర్షుల ద్వారా మానవ జాతికి పరమ ప్రయోజనం కల్పించి ఒక మహా అద్భుత జ్ఞాన వాహిని శ్రీమన్ భాగవత తత్వ వివేచన రూపం కొన్ని శ్లోకాల మాలలను అందించి ఈ శ్లోకాలన్నిటినీ మంత్రాలుగా హృదయ పేటికలో నిలుపుకోవాలి. ఫలసు సూతుల వారు ఇలా అంటున్నారు: మహర్షి వరేణ్యులారా, మీరడిగిన విషయాలన్నిటి నేను మా గురుదేవుల అనుగ్రహ విశేషం సమగ్రంగా చెప్పగలిగి మరికొన్ని విషయాలు చెబుతున్నా వినండి. మానవుడు ఎలాంటి కష్టదశలోనే శ్రీహరయే నమః అని త్రికరణ శుద్ధిగా పలికితే పాపాలన్నీ పోతాయి. సంకీర్త్యమానో భగవాన్ అనంత సుతానుభావో వ్యసనం హి పుంసాం ప్రవిశ్య చిత్తం విధునోచ్చశేషం యథా తమోర్కో ధ్రుమి భ్రమివాతి పాప. భగవంతుడు అనంతుడు, ఆనంద స్వరూపుడు. ఆయనను సంకీర్తన చేసుకున్నవాడు చిత్తంలో చెత్తనంతా తొలగించి అక్కడ నివసిస్తా. వృషా గిరిస్తా వ్యసతీరసస్కత నతజ్జతే యద్భవనానధోక్ష తదేవ సత్యం తదుదైవ మంగళం తదేన పుణ్యం భగవద్గుణోవై. అలాంటి వాడిని నామరూప గుణలీలాదులు వర్ణించడానికి వాక్కు పనికే రాదు. భగవంతుని గుణకీర్తనమే సత్యం మంగళం. తదేవ రమ్యం రుచిరం నవం నవం తదేవ శస్వం మహసో మహోత్సవం తదేవ శోకార్ణవ శోషణ నృణాం తద్ యదుత్మ శ్లోక యశోనుగీయ. అది మనోహరమైన, ఎప్పటికప్పుడు కొత్తగా ఉంటుంది, మనసుకు మహోత్సాహం కలిగిస్తుంది, సుఖ సముద్రాలను ఎండగడుతుంది. అలాంటి ఉత్తమ శ్లోకమని కీర్తిగానం భాగవతం. తత్ న తత్ వచచిత్రపదం హరేర్యసో జగత్పవిత్రం ప్రగృణీతకర్హిం తద్భాంక్షతీర్థం నతు హంససేవితం యత్రాచ్యుతస్తత్ర హి సాధవూమరా. శ్రీహరి యశోగానం చెయ్యనిచో ఎంగిలి మెతుకులు ఏరుకొని తినే కాకుల గందరగోళంగా ఉండే చోటు. దాన్ని సత్పురుషులు సేవించ మాలిన్యం అంటూ సొంటులులే సాధువులు అచ్యుతుడు ఉండే స్థానంలో ఉంది. స వాగ్విసర్గో జనతాఘ సంప్లవో యస్మిన్ ప్రతి శ్లోకక్రమబద్ధవచ్చపి నామాన్యసంతస్య యశోంతి తాని యత్శృణ్వంతి గాయంతి గృణంతి సాధ. భగవత్ సంకీర్తన ఉన్న రచన తడుకుల బెడుకులు లేకపోయిన, శబ్దశాస్త్రం కట్టుబాట్లు లేకపోయిన మనోహరంగా ఉంటుంది. అది సర్వ పాపాలు హరిస్తుంది. దాని సాధువులు ఎప్పుడూ పాడుకుంటూ ఉంటారు. నైష్కర్మ్యమప్యచ్యుత భావవర్జితం నశోభతే జ్ఞానమలం నిరంజనం కుతః పునః శశ్వదవభ్రవీశ్వరి నహ్యర్పితం కర్మ యదప్యనుత్తమం. నిర్మలమైన జ్ఞానం కూడా భగవద్భక్తి లేకపోతే రాణించు. వివేకం ఉన్నవాడు దీన్ని గమనించి తన్ను తాను ఉద్ధరించు.